సార్ గుడ్ ఈవినింగ్ సార్ గుడ్ ఈవినింగ్ సార్ సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్ కి ఫార్వర్డ్ చేశారు అవును సార్ ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు సార్ ఇది వన్ ట్వంటీ ఎకరాలు నూట ఇరవై ఎకరాలు ఒకటే బిట్టా లేదా విడివిడిగా ఉందా లేదు సార్ ఓకే బిట్ సార్ ఒకటే బిట్ ఈ నూట ఇరవై ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉందా ఫెన్సింగ్ సార్ రాళ్ళు ఉన్నాయి కానీ పోయి ఉన్నారు సార్ ఫెన్సింగ్ పోయి ఉన్నది సో రాళ్ళు ఈ నూట ఇరవై ఎకరాలకి చుట్టూ రాళ్ళు ఆ రాళ్ళు అయితే వేసి ఉన్నాయి ఇంతకు ముందు వేసింది అది పోయింది సార్ అది ఇది వరకు ఫినిషింగ్ వేస్తున్నారు సో ఎప్పుడో ఫినిషింగ్ వేసారో ఫినిషింగ్ అయితే పోయింది అవును సార్ నూట ఇరవై ఎకరాలు ఒకటే పెట్టు అవును సార్ ఈ నూట ఇరవై ఎకరాల్లో బోర్లు ఏమైనా ఉన్నాయా బోర్లు ఉన్నాయి సార్ ఉన్నాయి ఒక్కొక్క బోర్ ఎన్ని ఇంచులు వాటర్ వస్తుంది ఒక్కొక్కటి రెండు ఉన్నది మూడు మూడు ఇంచులు ఉన్నది నాలుగు ఇంచులు ఉన్నాయి అన్ని ఉన్నాయి సార్ ఓకే వెరీ గుడ్ దీంట్లో ట్రాన్స్ఫార్మ్ ఉందా ట్రాన్స్ఫార్లు మూడు ఉన్నాయి సార్ మూడు ట్రాన్స్ఫార్ కరెంట్ ఉందా ఆ కరెంట్ అవైలబుల్ గా ఉంటది కరెంట్ బుల్ ఉందా లేదా అవైలబుల్ గా అంటే డౌట్ తో చెప్పకూడదు కరెంట్ ఉంది కరెంట్ ఉంది సార్ మరి అదే కదా డౌట్ గా చెప్తే ఎట్లా కరెంట్ ఉంది ఒక బాయ్ కూడా ఉన్నది సార్ కరెంట్ ఉంది బాయ్ ఉంది అటు పక్క ఇటు పక్క తెలుగు గంగ కాలం ఉన్నారు కదా సార్ తెలుగు గంగా కాలవ కాలం ఆ రెండు ఉన్నాయి సార్ తెలుగు గంగ కాలంలో ఆ తెలుగు గంగా కాలవకి ఈ ల్యాండ్ కి ఎంత దూరం పక్క పక్కనే సార్ ఫ్రంట్ సైడ్ ఉన్నది బ్యాక్ సైడ్ రెండు సైడ్లు దానికి ఆనుకొనే ఉన్నాయి సార్ తెలుగు వాటర్ వస్తాయి ఇప్పుడు ఈ తెలుగు సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు వాటర్ వస్తాయా ఎప్పుడు వస్తాయి మరి ఇప్పుడు మన సోమచ కాలంలో ఎప్పుడు నీళ్లు ఉంటే నీళ్ళు ఉన్నాయంటే నీళ్లు ఉంటాయి సార్ ఓకే ఓకే సార్ దాంతో ఆ కాలువ కాకపోయినా ముందు మన బోర్లు ఉన్నాయి కూడా వాటర్ ఇబ్బంది వాటర్ లేదు ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ నేల రెడ్ సైలా బ్లాక్ సైలా బ్లాక్ సైడ్ బ్లాక్ సాయిల్ అవును సార్ ఓకే వీళ్ళు ఈ ల్యాండ్ కొన్నరా లేదు వీళ్ళు పిత్రాజితం ల్యాండ్ వీళ్ళు ఎంత ఈ ల్యాండ్ ఓనరు కొన్నడా లేకపోతే పిత్రాజితం ల్యాండ్ అది అంటున్నా వాళ్ళ తాతల నుంచి ఉన్నదండి వాళ్ళ తాతల కాని డాక్యుమెంట్ ఎటువంటి ఇబ్బంది లేరా డాక్యుమెంట్ ఇబ్బంది సార్ ఆర్ఎస్ఆరా ఎఫ్ఎల్ఆర్ ఆడా సార్ ఆర్ఎస్ఆర్ ఎఫ్ఎల్ఆర్ డాక్యుమెంట్ తినాలే సార్ అది సార్ మీకు ఆర్ఎస్ఆర్ ఎఫ్ఐఆర్ తెలియదు డాక్యుమెంట్ అయితే డాక్యుమెంట్ క్లియర్ గా ఉంది కదా క్లియర్ గా ఉంది డాక్యుమెంట్ ఎటువంటి ఇబ్బంది లేదు కదా ఇబ్బంది లేదు హండ్రెడ్ పర్సెంట్ పక్కన హండ్రెడ్ పర్సెంట్ సార్ పక్క మీరు చెక్ చేశారు డాక్యుమెంట్ చెక్ చేశాను సార్ ఓకే నో ప్రాబ్లం నెక్స్ట్ ఇప్పుడు ఈ బిల్డింగ్ లో ఏమేమి పంటలు ఉన్నాయి దాంట్లో ఆరు వందల మామిడి చెట్లు ఉన్నాయి ఆరు వందల మామిడి చెట్లు ఆ టేక్ వచ్చేసి చిత్తూరు వేస్తున్నాయి రెండు వేల టేక్ చెట్లు ఉన్నది రెండు వేల టేక్ చెట్లు ఉన్నాయా ఈ మామిడి చెట్లు వచ్చేసి ఒక ముప్పై ఎకరాలలో ఉంటది సార్ అది ఓకే ముప్పై ఎకరాల్లో మామిడి తోట ఉంటది మీ దగ్గర టక్క టక టక్క సౌండ్ వస్తుంది అది ఆఫ్ చేయండి లేకపోతే మీరు పక్కగానే రండి ముప్పై ఎకరాలు మామిడి తోట ఉంటది సార్ అది ఆ వచ్చేసి తొంభై ఎకరాలు వచ్చేసి ప్లేన్ ల్యాండ్ ఈ ముప్పై ఎకరాలు మామిడి తోట ఏసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్ పదిహేను సంవత్సరాలు దాకా అవుతున్నాయి టేకు చెట్లు చుట్టూ రెండు వేల చెట్లు అన్నారు కదా అవును సార్ ఈ రెండు వేల చెట్లు ఏసి ఈ టేక్ చెట్లు వేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అవి అవుతున్నా సార్ ఇది కూడా ఇదే ఇదే పదిహేను సంవత్సరాలు టేక్ వేసి కూడా పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు మనం కట్ చేసుకోవచ్చు ఓకే టేక్చీట్లు కట్ చేసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు అవును సార్ నెక్స్ట్ వచ్చేపు ఇప్పుడు ఈ మామిడి తోట ఈ మామిడి తోట అరవై ఎకరాలు ముప్పై మిగితే టోటల్ మొత్తం నూట ఇరవై ఎకరాలు అవును సార్ ముప్పై అంటే నూట ఇరవై ముప్పై ఎకరాలు పోతే ఎకరాలు ఈ ఎకరాలు ల్యాండ్ అవును సార్ ఇప్పుడు ఈ ఈ తొంభై ఎకరాల్లో ఏమేమి ఆ ఏరియాలో దాంట్లో వచ్చేసి వాళ్ళు ప్రజెంట్ వచ్చేసి పత్తి వేస్తున్నారు పత్తి మనం చేసుకోవాలనుకుంటే మాగా పెట్టుకోవచ్చు ఇవన్నీ ఎందుకు అనుకుంటే బొప్పాయి వేసుకోవచ్చు బొప్పాయి వేసుకోవచ్చు మళ్ళీ పుచ్చ వేసుకోవచ్చు దోశ వేసుకోవచ్చు నిమ్మ చెట్లు వేసుకోవచ్చు సార్ ఓకే వెరీ గుడ్ ఇప్పుడు ఈ ల్యాండ్ ఓనరు ఈ వ్యక్తి చేసుకుంటున్నాడా ఎవరికైనా కౌలుకి ఇచ్చారా కౌలుకి ఇచ్చినారు సార్ ఓకే టోటల్ గా ఈ నూట ఎకరాలకి సంవత్సరానికి కౌలు ఎంత వస్తది కౌలు వచ్చేసి ఎకరాకి ఐదు వేలు చొప్పున వేసుకున్నా అరవై వేలు డెబ్బై వేలు సంవత్సరానికి అరవై డెబ్బై వేలు వస్తాయి అవును సార్ సంవత్సరానికి అంతేనా వచ్చేది అంతే సార్ ఈ మామిడి తోట ఈ కాయలకు మామిడికాయలు కాస్తాయా మరి మామిడికాలు ఎక్కువ ఇస్తారు కదండి ఆ మాట చెప్పాలి బ్రదర్ మీరు ఏం చెప్పాలంటే మామిడి అటు చెప్పాలి ఇప్పుడు తొంభై ఎకరాలు ప్లేన్ ల్యాండ్ ఓకే ఈ తొంభై ఎకరాలు చలుపు ఎకరానికి ఐదు వేలు రూపాయలు కౌలు వేసుకుంటే నలభై ఐదు వేల నుంచి యాభై వేలు కౌలు ఇస్తారు అవును సార్ అంతేనా సార్ ఎకరానికి అవును సో ఈ మామిడి తోడుకి ఎంత రావచ్చు ఎకరానికి సంవత్సరానికి అది ఐడియా లేదు సార్ ఐడియా లేదు అంటే ఎకరానికి నలభై వేలు యాభై వేలు అరవై అట్లా ఓకే మీకు ఐడియా లేదు నెక్స్ట్ లోపు ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది అది నెల్లూరు నెల్లూరే సార్ నెల్లూరు జిల్లాను తడబడగా మాట్లాడకూడదు సార్ నెల్లూరు నెల్లూరు ఇది నెల్లూరు జిల్లానే సార్ సేజర్ల మండలం ఓకే ఈ సేజర్ల మండలా నుంచి ఈ ల్యాండ్ ఎన్ని కిలోమీటర్ ఉంటది సేజర్ల వస్తుంది సేజర్ల మండలానికి ఈ ల్యాండ్కి ఆరు కిలోమీటర్ వస్తుంది అవును సార్ ఓకే వెరీ గుడ్ ఈ ఈ ల్యాండ్ ల్యాండ్ కి విలేజ్ కి ఎంత దూరం ఉంటది విలేజ్ అంటే పక్కనే విలేజ్ సార్ ఓకే ఓకే ఆ విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది పక్కనే విలేజ్ కానీ రోడ్ ఫేసింగ్ ఏంటంటే కొంచెం పది అడగలు మీరు విలేజ్ పేరు చెప్పగలండి ఓకేనా మీ నేను మీరు నేను అడగను మీరు చెప్పవద్దు ఎందుకంటే మీరు అడిగి నేను చెప్పిన చెప్పిననుకో ఈ కస్టమర్ డైరెక్టర్ ఆ విలేజ్ కి అడిగిపోతారు అర్థమైందా అది సొమ్ము ఒక్కరికి సోకూడదని కష్టపడదు మీరు నేను డైరెక్టర్ కి పోయేది వాళ్ళు ఉంటారు అవును అందుకని ఎవరు కూడా విలేజ్ పేరు చెప్పగా ముందే ఓకేనా నేను ఏమంటున్నాను అంటే విలేజ్ నుండి ఈ ల్యాండ్ కి ఎంత దూరం ఉంటది విలేజ్ నుండి విలేజ్ దగ్గరే ఓకే ఇప్పుడు ఈ ల్యాండ్ కాడికి విలేజ్ నుండి మట్టి రోడ్డా సిమెంట్ రోడ్డా తార్ రోడ్డా మట్టి రోడ్ సార్ మట్టి రోడ్డు ఈ మట్టి రోడ్ డైరెక్ట్ వద్దా చెప్పండి ఉన్నది మన ఫ్లాట్ లో పోవాలంటే రోడ్ ఫేసింగ్ కొంచెం లోపలికి వెళ్ళాలి పది అడుగులు అలాగే పద అడుగులు ఏ పద అడుగులు అంటే మనం నడుచుకుంటే వెళ్ళేటప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పద అడుగులు అంతే అంతే సార్ వెరీ గుడ్ ఈ పదడుగులు మట్టి రోడ్డా తార్ రోడ్డా సిమెంట్ రోడ్డా మట్టి రోడ్ సార్ మట్టి రోడ్ ఈ పద డైరెక్ట్ కార్ సేల్ పోదా వెళ్ళిపోతుంది సార్ డైరెక్ట్ ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు ఇల్లు వాళ్ళు వచ్చేసి పదమూడు చెప్తున్నారు ఒక ఎకరం పదమూడు లక్షలు చెబుతున్నారు సార్ ఇప్పుడు దాంట్లో బిల్డింగ్ ఉంది కదా అవును సార్ ఆ బిల్డింగ్ ఒక బిల్డింగ్ అన్నా ఏమైనా బిల్డింగ్ నాలుగు బిల్డింగ్లు ఉన్నాయా అంటే ఇప్పుడు ఈ రెండు స్టేర్ బిల్డింగ్ ఉంది అవును సార్ ఇలాంటి బిల్డింగ్ నాలుగు ఉన్నాయా అవును సార్ నాలుగు ఉన్నాయి సార్ అంటే ఎందుకు నాలుగు బిల్డింగ్ కట్టుకున్నాడు ఈ ఓనర్ అంటే నా క్యాజువల్ అడుగుతున్నాను వేరే విధంగా కదా ఎందుకు కట్టుకున్నాడు నాలుగు బిల్డింగ్ లు అంటే ఎవరన్నా గెస్ట్ లో వాళ్ళు వస్తారు కదా దానికనేసి వాళ్ళు వాళ్ళు ఉండేది నెల్లూరులో సార్ ఓకే నెల్లూరు టౌన్ లో ఉంటారు ల్యాండ్ ఓనర్ అవును సార్ ఓకే సరదా కోసం ఇప్పుడు నుంచిపోతా ఉంటుంటారు అవునవును సార్ అంటే ఇప్పుడు ఈ నాలుగు ఈ నాలుగు బిల్డింగ్లు మీరు చూశారు కదా అవును సార్ ఒక ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేయాలంటే ఆ నాలుగు బిల్డింగ్ లు ఎంత అవుతుంది కాస్ట్ కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఇరవై ఐదు లక్షలు పడతాది సార్ ఇంకా ఎక్కువ అవుద్ది ఏం చెప్తున్నావు మీరు ఇంకా ఎక్కువ ఉంటుంది బిల్డింగ్ అని నేను చూశాను కదా ఆ అంతే అది కొంచెం చిన్నదే సార్ సరే నాలుగు బిల్డింగ్ ఇరవై ఐదు లక్షలు అంటే దాదాపు కోటి రూపాయలు ఈ నాలుగు బిల్డింగ్ అవుతాయి అవును సార్ కోటి రూపాయలు పైన అవుతుంది ఇప్పుడు ఒక బిల్డింగ్ రెండు టూ స్టేర్ బిల్డింగా నాలుగు బిల్డింగ్లు మొత్తం ఉన్నాయి ఒక్కొక్క బిల్డింగ్ టూ స్టేర్ బిల్డింగ్ అవును సార్ సూపర్ ఓకే థ్యాంక్ యూ